Praise the Lord, hallelujah. ఇంకా గట్టిగా చెప్పాలండి, హల్లెలూయా. అది మనం స్టేజ్ అదిరిపోవాలి, ఇవన్నీ పైకి వెళ్ళిపోయి ఎగిరిపోవాలి, అలా ఉండాలి మన సౌండ్ ఎప్పుడు, అంతే కదండి. ఒక చిన్న మాటలు చెప్తాను ముందు. మేము ఇక్కడ ఒకటి తక్కువ నలభై సంవత్సరాలు ఉన్నామని చెప్పాను నేను మొన్న. తిరిగి దేవుడు మమ్మల్ని బాబు మ్యారేజ్ ఫిక్స్ అయినప్పుడు, బాబు డాడీ మీరు ముగించుకుని వచ్చేయండి చాలు అని అన్నాడు. చాలు అన్నప్పుడు మాకు హృదయాల్లో కొంచెం బాధ అనిపించినా చాలు, కూర్చుని వచ్చాము, తిరిగి కూర్చుని వెళ్ళిపోదాం, పడుకుని కాదు అని తీర్మానించుకున్నాం భార్యాభర్తలు ఇద్దరమును. ఆ విధంగానే మేము వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత కొంతకాలం మా దగ్గరే పెంతెకోస్తు సంఘం ఉంటే అందులోకి వెళ్ళేవాళ్ళం. వెళ్తే తర్వాత కొన్ని కారణాల వల్ల మరలా తిరిగి మా చిన్నతనంలో ఉన్న సంఘానికే వెళ్ళడం జరిగింది. పెంతెకోస్తల్ చర్చ్ అంతర్వేదిపాలెం చాలామందికి తెలుసు. పిఎల్ పరంజ్యోతయ్య గారు స్థాపించిన సంఘాలు అవి. ఆయన కువైట్కి వచ్చినప్పుడు కూడా చాలా పెద్ద ఘనంగా మేము మీటింగ్ పెట్టి పంపించాము. తిరిగి మరలా వారి అబ్బాయి, రెండో అబ్బాయి సామేల్ పిన్నయ్య గారు ఇప్పుడు దానికి ప్రధాన కాపరి, అపోస్తల్ బిషాపయ్య గారు మీకు అందరికీ శుభాలు కూడా చెప్పి ఉన్నారు. నేను మొన్న చెప్పలేదు. అదేవిధంగా మమ్మల్ని వృద్ధాప్యంలో ఉన్న మా ఇద్దరిని ప్రభాకర్ అయ్య గారితో, అదేవిధంగా వినాయ్ గారితో, ఇంకా అనేక మంది ఉన్నారండి. వారితో మేము కొండల్లోనూ లోయల్లోనూ అలాగే తిరుగుతూ వారితో సేవ చేస్తున్నాం. ఈ సంవత్సరమే ఆయనతో మేము కొంచెం ఆగాం, ఎందుకంటే ఓపిక తగ్గిపోయింది, ఎందుకంటే ఎక్కువ నడాలి. లోయల్లో కొండల్లో, కొండలు ఎక్కడం అంటే మాటలు కాదండి, చాలా బాధగా ఉంటుంది. అయ్యగారు కూడా బాధపడుతూ ఉంటారు. ఒకసారి రెండు బావగారు బావగారు అంటారండి ఆయన నన్ను, వాళ్ళ సిస్టర్ అక్క అంటారు. ఆయన మమ్మల్ని ఎంతగానో ఎంతగానో అంటే దేవుడు మేము చేయలేకపోయిన పనులు కూడా ఆయన ద్వారాగా దేవుడు చేయించాడు. దానికి నేను కృతజ్ఞతమై ఉన్నాము. ఎందుకంటే మంచి సేవకుడు, బయటకు కనిపించరండి. ఆయన ఆయన వెనుకున్నదే కనిపిస్తుంది తప్ప ముందున్నది కనిపించదు. అంత బలంగా వారు మాకు సహాయం చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా బావగారు ముందు నాకు చెప్పకుండా ఆయన వెళ్ళరండి. నేను చెప్పాను నా బాగోలేదు, లేకపోతే ఇలా ఉందా అలాగుందంటే సర్లే అని చెప్పి ఆయన వెళ్ళిపోతూ ఉంటారు. ఆయనకు కూడా నేను వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ మా కొరకు వృద్ధాప్యంలో కాబట్టి మా కొరకు మీరు ప్రార్థించాలని సంఘంగా మిమ్మల్ని జీవం గల దేవుని సంఘం నుండి వెళ్ళాను. తిరిగి దేవుని సంఘ జీవం గల దేవుని సంఘములోకే మేము పిలువబడ్డాం. అందుకు నేను ఎంతో వారు జోసెఫ్ రెడ్డి అయ్య గారికి అదే అమ్మగారికి మేము ఎంతో రుణస్థులమై ఉన్నాం. దేవుడు దీవించును కాక ఈ మాటలు. చిన్న పాట పాడతాను. మీరు మ్యూజిషియన్స్ మాకు కనిపించాలి తప్ప మీరు చోటుగా ఉంటే ఎలాగండి? ఓకే. పదివేలలో అతి సుందరుడు, రవికోటి తేజుడు నా యేసుడు, అతి కాంక్షణీయుడు ఆకర్షణీయుడు నన్నేలు నా దేవుడు. ఎంతటి సుందరుడు నా దేవుడు, ఎంతటి సుందరుడు, ఎంతటి సుందరుడు నా యేసుడు, ఎంతటి సుందరుడు. మరణము గెలిచి సాతానును కూల్చి లేచినాడు మహిమాన్వితుడు. మరణము గెలిచి సాతానును కూల్చి లేచినాడు మహిమాన్వితుడు. ఎంతటి సుందరుడు నా దేవుడు, ఎంతటి సుందరుడు, ఎంతటి సుందరుడు నా దేవుడు, ఎంతటి సుందరుడు.
ఈ మట్టి దేహంబును ప్రేమించినాడు, పరిశుద్ధాత్మను కుమ్మరించినాడు. ఈ మట్టి దేహంబును ప్రేమించినాడు, పరిశుద్ధాత్మను కుమ్మరించినాడు. ఎంతటి సుందరుడు నా దేవుడు, పరిశుద్ధాత్ముడు నా దేవుడు, కృపబాహుల్యుడు నా దేవుడు. ఎంతటి సుందరుడు నా దేవుడు, పరిశుద్ధాత్ముడు నా దేవుడు, కృపబాహుల్యుడు నా దేవుడు. ఎంతటి సుందరుడు నా దేవుడు, ఎంతటి సుందరుడు, ఎంతటి సుందరుడు నా యేసుడు, ఎంతటి సుందరుడు. ఈ ఇలలో నిత్యము నడిపించినాడు, ఆదివిలో నాకై నిత్య స్థానమిచ్చినాడు.
ఈ ఇలలో నిత్యము నడిపించినాడు, ఆ దివిలో నాకై నిత్య స్థానమిచ్చినాడు. ఎంతటి సుందరుడు నా దేవుడు, ప్రేమామయుడు నా దేవుడు, కనికర పూర్ణుడు నా దేవుడు. ఎంతటి సుందరుడు నా దేవుడు, ప్రేమామయుడు నా దేవుడు, కనికర పూర్ణుడు నా దేవుడు. ఎంతటి సుందరుడు నా దేవుడు, ఎంతటి సుందరుడు, మంతటి సుందరుడు నా దేవుడు, ఎంతటి సుందరుడు. మరణము గెలిచి సాతానును కూల్చి లేచినాడు, మహిమాన్వితుడు. ఎంతటి సుందరుడు నా దేవుడు, ఎంతటి సుందరుడు, ఎంతటి సుందరుడు నా యేసుడు, ఎంతటి సుందరుడు. Praise the Lord.